Welcome to our channel. మీరు కుంభరాశిలో పుట్టారా? మీరు ఈ ఏడాది సానుకూల ఫలితాలు సూచిస్తుంది. ముఖ్యంగా వృత్తిపరంగా, సామాజికంగా పురోగతి సాధిస్తారు. అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. వ్యయం నియంత్రణలో కూడా ఉంటూ ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు గురుబలం వలన ఉద్యోగులకు కొత్త అవకాశాలు, జీతం పెరుగుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, విస్తరణకు అనుకూల సమయము. ఈ కాలంలో ఆస్తి కొనుగోలు చేస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూల సమయము. లాభదాయకంగా ఉంటాయి. మీ రాశికి సంబంధించి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆత్మబలంతో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారు. సంపదలన్నీ కూడా వృద్ధి చెందుతాయి. సత్కారాలకు డబ్బు ఖర్చు చేస్తారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులకు లాభదాయకంగా ఉంటుంది. 30 ఏళ్ళ రాని రోజులైతే చూడబోతూ ఉన్నారు. ఇదే సమయంలో క్రమానుగతమైన ధనక్షయం గోచరిస్తుంది. పొదుపు మదుపు గురించి ఆలోచించడం తప్పనిసరి. అవమానం కంటే రాజపూజ ఎక్కువగా ఉంది. దీనివల్ల సమాజంలో కీర్తి లభిస్తుంది. మే నుంచి గురుబలం పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆశించిన ఫలితాలను అయితే సాధించబోతూ ఉన్నారు. దీర్ఘకాలిక లక్ష్యాలు పూర్తవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కలిసి వస్తాయి. ఏలినాటి శని ధన రాశిలో కొనసాగుతుంది. దీంతో శని ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో పొరపాట్లకు ఆస్కారం ఉంది. రాహుకేతులు వ్యతిరేక స్థానంలో ఉండటం వలన వృత్తి ఉద్యోగాల్లో కొద్దిపాటి ఆటంకాలు వస్తూ ఉంటాయి. బుద్ధి బలంతో ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా మీది పైచేయి అవుతూ ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవటం, అలాగే మీ నిజమైన శక్తిని అనుగుణంగా పనిచేయడం అర్థం. ఇది మీ యొక్క ఆరోగ్యాన్ని సానుకూల పద్ధతిలో నిర్వహిస్తుంది. అలాగే మీ పనిని క్రమంగా పూర్తి చేయడంలో మీకు ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది. మీ తల్లి ఆరోగ్యాన్ని పర్యవేక్షించడం ద్వారా చాలా ముఖ్యము. మీ మధ్యకాలం తర్వాత బృహస్పతి మీకు అనుకూలమైన స్థితిలో ఉంటాడు. వివిధ ప్రయత్నాల్లో విజయం సాధించడంలో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు విద్యార్థి అయితే మే మధ్య నాటికి మీ గ్రేడ్లు గణనీయంగా మెరుగుపడతాయి. ఇక బృహస్పతి సంచారం నుండి ప్రేమ సంబంధాలు మీకు మెరుగైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి చెప్పాలంటే ఇది అద్భుతమైన సమయం చెప్పవచ్చు. గతంలో ఉన్నంత చెడ్డ ఫలితాలు అయితే రావు. మీరు విద్యార్థి అయితే కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. వివిధ ప్రయత్నాల్లో విజయం సాధించడంలో మీకు ఎంతగానో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు విద్యార్థి అయితే మే మధ్య నాటికి మీ గ్రేడ్లు గణనీయంగా పెరుగుతాయి. బృహస్పతి సంచారం నుంచి ప్రేమ సంబంధాలు కూడా ఎన్నో ప్రయోజనాలు పొందుతాయి. బృహస్పతి సంచారం నిశ్చితార్థ వివాహం మరియు వైవాహిక జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో మీరు ఏవైతే సాధించాలనుకున్నా అవన్నీ తిరిగి సాధించేటటువంటి తరుణం వచ్చేసింది. బృహస్పతి మీ యొక్క సమస్యలను తొలగించడానికి ప్రయత్నిస్తాడు. మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. పని, వ్యాపార, ఉద్యోగం మొదలైన వాటిలో చిన్న చిన్న తేడాలు వచ్చినా అవన్నీ పూర్తిగా ఎడతెరిపి లేకుండా తొలగిపోతాయి. ఈ సంవత్సరం వివిధ రంగాల్లో చిన్న సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి ఆలోచించి ఆలోచనాత్మకంగా ప్రిపరేషన్ చేసుకుంటే మీరు వాటిని విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి జాతకులకు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం చూసినట్లయితే మొదటి అర్ధభాగం కంటే రెండవ భాగం బలంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి ఇంకా లగ్నాథుడైన శని సంవత్సరంలో ప్రారంభం నుంచి మార్చి నెల వరకు తన సొంత రాశిలో మొదటి ఇంట్లో ఉంటాడు. శని దాని సొంత రాశిలో ఉన్నందున మొదటి ఇంటి ద్వారా దాని సంచారం అనుకూలంగా లేనప్పటికీ కూడా ఎక్కువ ప్రతికూల ప్రభావాన్ని చూపడు. ఎటువంటి ముఖ్యమైన ఆరోగ్య సమస్యలు దారితీయవు అని సూచిస్తూ ఉంటుంది. అదేవిధంగా మార్చి నెల తర్వాత రెండవ ఇంట్లోనికి ప్రవేశిస్తాడు. ఇది శని గ్రహానికి అనుకూలమైన సంచారం అని నమ్మరు. మే నెలలో ప్రారంభమయ్యే మొదటి ఇంట్లో రాహు కూడా సంచరిస్తాడు. కుంభము రాశి ఫలితం 2025 రాహు మీ జీర్ణ ఇంకా మానసిక సమస్యను కలిగించవచ్చు. అంటే రాహువు మరియు శని మీ ఆరోగ్యంతో క్షీణతను సూచిస్తుంది. ఒక ప్రకాశవంతమైన ప్రదేశం ఉంటుంది. బృహస్పతి మీ ఐదవ ఇంట్లో మే నెల మధ్య నుండి నెలాఖరు వరకు ఉంటాడు. బృహస్పతి ఐదవ ఇంట్లో ఉన్నప్పుడు మీ అదృష్టం, సంపాదన ఇంకా మొదటింటిని పరిశీలిస్తుంది కాబట్టి ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. చేతులు, కడుపు సమస్యలు సుష్టంగా కనిపిస్తాయి. కుంభరాశి వారి విద్య పరంగా చూసినట్లయితే అనేక రకాల విద్యలు బలపడతాయి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కళ మరియు సాహిత్యంలో నిమగ్నమైనటువంటి విద్యార్థులు మరింత గొప్ప ఫలితాలు సాధిస్తారు. మీ యొక్క ఆరోగ్యం బాగుంటే అద్భుతమైన విద్యా ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి చదువుల్లో కూడా అద్భుతంగా రాణించబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొంత ఎక్కువ విజయాన్ని పొందుతారు. చాలా ప్రయత్నం చేస్తే వ్యక్తులు ఖచ్చితమైన రికార్డులు నిర్వహించడానికి ఇది షెడ్యూల్ను అనుసరించడం కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. దవ ఇంటిపైన శని యొక్క దృష్టి కారణంగా మీ యొక్క సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు వ్యాపారం కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది. తర్వాత పనులు పుంజుకుంటాయి. బృహస్పతి యొక్క దృష్టి మే మధ్యకాలం నుంచి మీ పదవింటి మీద ఉంటుంది కాబట్టి మీ వ్యాపారాన్ని సానుకూలంగా చేస్తుంది. ముఖ్యంగా విదేశీ వ్యాపారాలతో వ్యాపారం చేసే వ్యక్తులకు మంచి ఫలితాలు వస్తాయి. మే నెల మధ్యకాలం తర్వాత మీ పనితీరు మెరుగుపడుతుంది. అలాగే మీ ప్రణాళిక మరియు ఫలవంతమవుతాయి. ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం బుధుడు తన సంసార సమయంలో సాధారణంగా మీకు అనుకూలంగా కనిపిస్తాయి. మీ పదివింటికి అధిపతి అయిన కుజుడు యొక్క సగటు సంచారం కలిగి ఉంటాడు. వ్యాపార సంబంధాల విజయాల్లో మీరు అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి కెరీర్ పరంగా కూడా అద్భుతంగానే ఉంటుంది. ఆరు ఇంటిపై గణనీయమైన సమయం మీకు ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఉండవు కాబట్టి మీరు యథావిధిగా పనిని కొనసాగించవచ్చు. అలాగే మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను అందుకోబోతూ ఉన్నారు. రాహు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఎటువంటి ముఖ్యమైన ఆటంకాలు ఉండవు. మీరు సహోద్యోగులతో సానుకూలమైన పని సంబంధాలు కొనసాగించాలంటే ఇంకా పని ఆదాయదాయకంగా కూడా చూడాలంటే ఈ సంవత్సరం మీరు కమ్యూనికేట్ చేసే విధానం కూడా అద్భుతంగా ఉంటుంది. యజమానులు మరియు ఉన్నతాధికారులు మాట్లాడేటప్పుడు సరైన పదాలు ఎంచుకోవడం కూడా అవసరము. చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే ఉద్యోగం సాఫీగా సాగిపోతుంది. మీరు ఉద్యోగాన్ని మారాలనుకుంటే కనుక మీకు అద్భుతంగా ప్రయోజనాలు వస్తాయి. బాధ్యతలు నెరవేర్చడం గొప్ప విషయం అయినప్పటికీ ఇతరుల ప్రశంసల కోసం మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం మంచిది కాదు. మీ ఉద్యోగాన్ని శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోండి. మీ కెపాసిటీ తగ్గట్టుగా బాధ్యత స్వీకరించడం సరైనది.
కుంభరాశి వారి ఆర్థిక ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆదాయపరంగా రెండవ భాగం చాలా బలంగా ఉంటుంది. మీ యొక్క లాభ గృహానికి అధిపతి అయిన ప్రారంభం అధిపతి అయిన మధ్యకాలం తర్వాత లాభగృహం యొక్క అధిపతి ఐదు ఇంటికి వెళ్తాడు. అక్కడ అది లాభగృహాన్ని చూపుతుంది. ఇంకా మీకు గొప్ప లాభాలను అందిస్తుంది. అర్ధభాగం ఆదాయం పరంగా సగటున ఉంటుంది. ఇది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి శనిగ్రహం ఏకకాలంలో డబ్బును ప్రభావితం చేస్తుంది. డబ్బు పొదుపు విషయానికి వస్తే రెండు పరిస్థితుల్లో ఈ సంవత్సరం డబ్బు ఆదా చేయడం కొంచెం సమస్యగా ఉంటుంది అని నిర్ధారిస్తారు. ఆదాయపరంగా కూడా మొత్తం బలంగా ఉన్నప్పటికీ కూడా పొదుపు పరంగా ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకని మీరు సంవత్సరం ఆర్థిక వ్యవహారాలు సగటు విజయాలు మాత్రమే అందుకుంటారు. ప్రేమ జీవిత పరంగా కూడా సగటు ఫలితాలు రాబోతున్నాయి. కొన్ని సందర్భాల్లో చాలా సానుకూల ఫలితాలు వస్తాయి. ఐదు ఇంటికి అధిపతైన బుధ సంచార సంవత్సరంలో చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. ఇదే సమయంలో శృంగార సంబంధాల గ్రహమైన శుక్రుడు తన సంచార సమయంలో ఎక్కువ భాగం అదృష్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. వివాహ జీవితం పరంగా కూడా కుంభరాశి వారికి మంచి ఫలితాలు అందిస్తుంది. సంవత్సరం రెండవ భాగం మొదటి కంటే మెరుగైన ఫలితాలు ఇస్తాయి. మొదటి సగం ప్రతికూలంగా ఉంటుంది. మీరు కష్టపడితే నిశ్చితార్థం ఇంకా వివాహ సంబంధిత వ్యవహారాలు కూడా మొదటి సగంలో ముందుకు సాగుతాయి. కానీ మే నెల మధ్య నుంచి విషయాలు నిజంగా గణనీయంగా మరి అనుకూలంగా ఉంటాయి. పెళ్లికి సంబంధించి పనులు చక్కగా సాగుతాయి. మొదటి సగం కంటే సంవత్సరం మొదటి సగం కంటే రెండో సగం మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరం వైవాహిక జీవితాన్ని కొద్దిగా బలహీనంగా ఉన్నట్లు కూడా మనం పరిగణించవచ్చు. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు సప్తమి ఇంట్లో శని ప్రభావం వల్ల వివాహ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఏప్రిల్ మరియు మే నెలలో సాధారణంగా మంచి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. కానీ ఆ తర్వాత ఏడు ఇంటిపై రాహు కేతు ప్రభావం వల్ల కొన్ని అసమానతలు కనిపిస్తాయి. కుటుంబ జీవిత పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంవత్సరం ప్రారంభం నుంచి మే వరకు రెండో ఇంటిపైన రాహువు ప్రభావం ఉండటం వల్ల ఈ రాశుల వారికి ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తొలగిపోతాయి. బృహస్పతి సంచారం అనుకూలంగా లేనప్పటికీ కదా మిగతా గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కుంభరాశి వారి భూమి, ఇల్లు నిర్మాణ విషయాల్లో సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో భూమి కానీ గృహాలు కానీ కొనుక్కోవచ్చు. ముఖ్యంగా మీరు భూమి కానీ ఫ్లాట్ కానీ కొనాలనుకుంటే మీరు పైన విస్తృతమైన పరిశోధన చేయడం ద్వారా ముఖ్యము. ఏదైనా వివాదం లేకపోతే అనుమానాస్పద ఒప్పందంలో ఉన్నటువంటి వాటిని కొనకండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభం మరియు మార్చి మధ్య అయితే మీ ప్రాజెక్ట్ సాఫీగా సాగడానికి ముందే ఒక మంచి ప్రణాళిక రూపొందించుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారు ఉగాది తర్వాత మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఈ రాశి వారికి ఒక అద్భుతమైన రోజుగా గడిపేటటువంటి రోజులైతే రాబోతున్నాయి. కుంభరాశి వారికి రాబోయే ఉగాది నుంచి ముందు సంవత్సరం కంటే ఎన్నో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.